హలో అండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియోస్ అయితే పెట్టక చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లో మాలో అంటే మా జీవితంలో చాలా మార్పులు అయితే వచ్చేసాయి. ఇంక ఇక్కడ నుంచి వీడియోస్ అయితే మేము కంపల్సరీ పెడతానండి. వీడియోస్, వ్లాగ్స్ అయితే వ్లాగ్స్ మిస్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా వీడియోస్ అయితే చూడండి. ఇంక ఇక్కడ నుంచి డైలీ కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి పొద్దు పొద్దున్నే తీసానండి. స్వచ్ఛమైన వాతావరణం మనల్ని డే స్టార్ట్ చేయండి అడుగుతున్నట్లు అనిపించింది నాకైతే. సో అందుకనే ఒక్క క్లిప్ అయితే తీసాను. ఇది చాలా చాలా బాగుందబ్బా. ఇంకా వీధి లైట్లు కూడా కట్ చేయలేదు. ఉదయం 5 అంటే 5:30 అట్లా అవుతుంది. సో ఇంకా అయితే వీడియో తీసాను బాగుంది అని. ఇంకా ఈరోజైతే ఒక రెసిపీ మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ రెసిపీ ఏంటంటే చూసారు కదా, ఇవి వాక్కాయలు. ఈ ఎప్పుడూ దొరకవు ఈ కాయలు, మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి. అంటే మనకి ఇప్పుడు ఈ తొలకరి అంటారు కదా, ఈ తొలకరిలోనే మనకి ఈ కాయలు దొరుకుతాయి. ఇంక ఈ కాయలు దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ అబ్బా మీరు మిస్ అవ్వకుండా తెచ్చుకొని వీటితో చాలా రకాలు చేసుకోవచ్చు. చట్నీస్ అని, పప్పులో అని, పులిహోర అని ఇలా చేస్తూ ఉంటాము. కంపల్సరీ ఇవి తెచ్చుకోండి. ఇవి తెచ్చుకొని మీ ఇంట్లో మీ వాళ్ళకి ఎలాంటి రెసిపీస్ వచ్చో అవి చేయించుకోండి. ఎందుకంటే ఇవి మన లివర్ని క్లీన్ చేస్తాయి అన్నమాట ఇవి, ఈ కాయలు అనేది. అందుకని కంపల్సరీ కొంచెం కాస్టే ఉంటాయి, కాస్ట్ ఉన్నా సరే తెచ్చుకొని రెసిపీస్ అయితే చేసుకొని తినేసేయండి. ఈరోజైతే మీకు ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తాను. అది పులిహోర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఈ వాక్కాయలు మేము కొనలేదండి, చెట్టు దగ్గర నుంచి కోసుకొచ్చాము. ఇవైతే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేసి దీంట్లో ఇత్తనాలు అనేది ఉంటాయండి, అంటే కొంచెమే ఉంటాయి. అవైతే కట్ చేసి అవి తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం మెత్తగానే ఉండాలండి, ఎందుకంటే మనకి రైస్లో కలవాలి కదా. మెత్తగానే మనము పేస్ట్ లాగా చేసేసుకొని రెడీలో పెట్టుకున్నామంటే మనకి మనం రైస్ కనుక ఉడికించి పెట్టుకున్నామంటే మనకి 15 నిమిషాల్లో అయితే పులిహోర రెడీ అయిపోతుంది. అచ్చంగా అయితే ఈ పులిహోర మనకి చింతపండు ఉంటుంది కదా, అదే పులిహోరలాగా ఉంటుంది. చింతపండు పులిహోర చేయాలంటే చాలా టైం ప్రాసెస్ పడుతుంది కదా, ఇదైతే అంతసేపు పట్టదండి. ముందైతే ఇట్లా పేస్ట్లా చేసేసుకున్నాం కదా. ఇంకా దీంట్లో అయితే స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని సో పోపు సామాన్ అన్నీ వేసేసుకోవాలి. అంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకొని అలానే పల్లీలు, ఇంకా ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోండి, బాగుంటుంది. సో ఘాటు కొంచెం ఎక్కువ తినాలి అనుకున్నప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి పచ్చిమిర్చి అయితే యాడ్ చేయట్లేదు. అండ్ ఎండుమిర్చి వరకు యాడ్ చేసుకొని సో పోపుకు కావాల్సిన కరివేపాకు, అలానే కొంచెం ఇంగువ అవి కూడా వేసేసుకోండి. సో సూపర్గా ఉంటుంది పులిహోర. అలానే మనము తయారు చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకొని వాటర్ సపరేట్ అయ్యే వరకు కూడా దాన్ని కొంచెం మనము ఫ్రై చేసుకోవాలి. నేనైతే యాడ్ చేసేసాను చూడండి, పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. వాక్కాయ పేస్ట్ యాడ్ చేసేసుకొని ఇంకా తగినంత ఉప్పు అలానే పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకా వాటర్ పోయి నూనె అంతా సపరేట్ అయ్యే వరకు కూడా దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా హైలో పెట్టి ఫ్రై చేయమాకండి, కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్టయితే పేస్ట్ అయితే మాడిపోకుండా బాగుంటుంది. ఫైనల్గా అయితే దీంట్లో ఇంకా రైస్ యాడ్ చేసేసుకోవటమే. సో చూసారు కదా, రైస్ అయితే నేను యాడ్ చేసేసాను. ఇంకా పులిహోర మాత్రం టేస్ట్ సూపర్ అబ్బా, ట్రై చేయండి. ఎప్పుడు మార్నింగ్ దోశ ఇడ్లీ కాకుండా ఇలా పుల్ల పుల్లగా పులిహోర కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అండ్ సింపుల్గా కూడా అవుతుంది ఈ డిష్ అనేది. సో ఇదనమాట. సో ఈ పులిహోర అనేది ఎలా ఉంది అనేది కామెంట్స్లో తప్పకుండా నాకు షేర్ చేయండి అబ్బా. ఈరోజైతే నీకు మంచి టిఫిన్ చేసే బావ, తీసుకొస్తా. పులిహోర చేశాను కదా, ఇది ఇప్పుడు మొన్న అడిగాడు ఇది ఏం పులిహోర తను కనిపెట్టాలి. మీకోసం చేశా, రోజు అట్టు ఇడ్లీ కాదు కదా, మొన్న అడిగి పులిహోర చేశా. ఇది నువ్వు తిని ఏ పులిహోర కనిపెట్టాలి బావా.
పోనీ అమ్మా.
ఏం పులిహోర?
నిమ్మకాయ పులిహోర,
నిమ్మకాయ పులిహోర కాదు, నిమ్మకాయ పులిహోర అంట. నిమ్మకాయ పులిహోర అయితే కాదు, చింతపండు పులిహోర కూడా కాదు.
చింతపండు, అది వాకాయ.
కనిపెట్టాడు కనిపెట్టాడు, వాకాయ పులిహోర. చెప్పావా ఎట్టుంది మన పులిహోర? అసలు స్పెషల్గా చేసా తెలుసా, ట్రై చేసా అసలు ఎట్టుందా అని.
పులిహోర పులిహోర అలాగే ఉంది,
పులిహోర వాళ్ళకే ఉందా? పరమాన్నం వాళ్ళకేం లేదా? పులిహోర పులిహోర వాళ్ళకే ఉంటుంది, పరమాన్నం వాళ్ళకి ఏం ఉండదు. టేస్ట్ ఎట్టుంది చెప్పు. మామిడికాయ పులిహోరకి మరి చింతపండు పులిహోరకి నిమ్మకాయ పులిహోరకి అట్లానే ఉందా, కొంచెం డిఫరెంట్గా ఏమైనా ఉందా?
అట్లాగే ఉంది,
అట్లానే ఉందా? కానీ టేస్ట్ మాత్రం బాగుందిగా, అది చెప్పు నాకు ఒకటి.
అంతే ఉంది.
హుసిని ఏంది పెట్టని బావా, పెట్టు తీయకుండా ఏంది పెద్ద. ఎబ్బే బావా, దాన్ని దుడితే కండ దుడుచుకోవాలి నీ.
మాకు తెలుసులే,
మరి తెలిసినప్పుడు కండతో తుడుచుకోకుండా కటన్తో తుడుచుకుంటావేంది?
నీ గొంతు జలుబు.
ఇంకోటి ఇటు చూడు ఒకసారి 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 మళ్ళొకసారి.
నేనేందో మర్చిపోయా.
ఏం మర్చిపోయావు?
క్యారేజ్
తీసుకొస్తున్నాలే. ఇదిగో టవల్ ఏడే ఉంది. ఇదిగో నీ క్యారేజీ టవల్ రెండు, ఓకేనా? మళ్ళీ సాయంత్రం కలుద్దాం బాబా. వస్తా, నాకు బొట్టు పెట్టుకొని వస్తా. మందంగా వేసుకోవాలి, మందంగా వేసుకుంటే సీట్ మీద ఏమన్నా పడ్డా.
కవర్ తెత్తవేని, కవర్ వేసుకొని వేసుకుంటా.
కవరా?
ఏదో ఒకటి కవర్.
పెద్దదేముంది అంత పెద్ద కవరు?
కవర్.
తీసుకొస్తా ఉండు. హాయ్ అండి. తనైతే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వచ్చేసి టైము 9 అవుతుంది. మార్నింగ్ అయితే 9 అవ్వొచ్చింది. ఇంకా తను మళ్ళీ ఈవినింగ్ 8:30 or 9 అనమాట అలా వస్తాడు. ఇంకా పొద్దున్నే అయితే మేము ఉదయాన్నే మా గడ్డి పని అయితే అయిపోయిందండి. మేము పొద్దున్నే అయితే ముందు మేము లేచి లేవటంతో పిల్లల్ని రెడీ చేసేసి క్యారేజీలు కట్టి వాళ్ళని టిఫిన్స్ పెట్టేసి నేను ఇంకా ఆ ఇంటి దగ్గరకు వెళ్తాను. మా వారు కూడా ఉదయాన్నే లేచేసి గేదెల దగ్గరికి వెళ్తారు. అక్కడ పేడకలు అవన్నీ తీస్తారనమాట. అవి తీసే లోపల నేను వీళ్ళని రెడీ చేసి ఇక్కడ నుంచేసి వెళ్ళాను అనుకోండి, అత్తయ్య గారు అయితే వ్యాన్ ఎక్కిచ్చేసిద్ది. ఇంకా అక్కడికి వెళ్ళి ఒక 4 మోపులు అయితే గడ్డి కోసుకొని వస్తాము. అక్కడ నుంచి వచ్చాక ఇంకా హడావిడిగా నేను రెడీ అయిపోయి మా వారు వెళ్ళిపోతారు. ఇప్పుడు 9 అవుతుంది, తను వెళ్ళిపోయాడు. ఇంకా తను వెళ్ళిన కాడ నుంచి కొంచెం నాకు ఫ్రీగా ఉంటుందన్నమాట. అంటే చిన్నగా టిఫిన్ చేసేసి ఇంకా నేను కూడా ఇంకా ఉన్న టిఫిన్ గిన్నెలు కానీ ఇల్లు ఊడవటం అలాంటివి చేస్తాను. సో ఈరోజైతే వర్క్ రోటీన్ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఏమేం పని ఉందనేది చూపిస్తాను. నేనైతే ట్రైపోడ్ తీసుకోలేదు ఫ్రెండ్స్. అండ్ ట్రైపోడ్ తీసుకున్నాక ఫుల్గా వీడియోస్ అయితే ఇంకా మంచిగా చూపిస్తాను. సో చూద్దాము ట్రైపోడ్ అయితే ఎప్పుడు తీసుకోగలుగుతానో. నేనైతే కొంచెం వీడియోస్ పుష్ అవుతే అంటే అదే ఛానల్ అనేది కొంచెం గ్రో వచ్చినప్పుడు తీసుకుందాము అని. ఎందుకు అంటే కొంచెం మనకు కూడా ఉంటుంది కదండి, వీడియోస్ బాగా వెళ్ళిపోతున్నాయిలే సరే తీసుకుందాము అనని. మనం పెట్టిన దానికి యూజ్ లేకుండా వీడియోస్ ఉన్నాయనుకోండి, మనీ వేస్ట్ అయిపోతుంది తీసుకున్న ట్రైపాడ్. అందుకని కొంచెము చూస్తున్నాను. వీడియోస్ కనుక మంచిగా వెళ్ళిపోతున్నాయి, ఛానల్ గ్రో పెరుగుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా ట్రైపాడ్ తీసుకుంటాను. ఇంక ఇప్పుడైతే నాకేమేం వర్క్స్ ఉన్నాయి అనేది అదైతే మీకైతే షేర్ చేస్తానబ్బా. చూడండి వీడియోస్ మొత్తం ఫుల్గా చూడండి, చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. అలానే ఇంకా మా ఛానల్లో మేము పొలాల్లో చేసుకునేవి కూడా మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కానీ ఆ నెక్స్ట్ వీడియో కానీ అండ్ గడ్డి దగ్గర వీడియో అలా చేస్తాను. సో ఇప్పుడైతే నాకు దాదాపు 11 వరకు, ఉదయం 11 వరకు, ఇప్పుడు 9 అవుతుంది కదా, ఇంకా 2 గంటలు కూడా నాకు ఇంట్లోనే పని సరిపోతుంది. అది చేసుకున్న తర్వాత మళ్ళీ గేదెల దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి పేడకళ్ళు అవన్నీ తీసి మేతలు వేసుకుంటా ఒక 2 గంటలు మళ్ళీ అక్కడే ఉండాలన్నమాట. పద్దాకులు అటు ఇటు తిరగలేను కదా. ఇక్కడ మేము రీసెంట్గా ఇల్లు కట్టుకున్నామండి, ఇక్కడ ఉంటాం మేము. అంతకుముందు మేము ఉండేది పాత ఇంట్లో, అక్కడే మాకు గేదెలకి షెడ్ వేసాము, అక్కడే అవి ఉంటాయి. ఇంకా వాటిని చూసుకుంటూ వాటికి నీళ్ళు పెట్టి 3 o'clock అలా ఇద్దనమాట నుంచి మళ్ళీ ఇంటికి వచ్చాకల్లే ఇంకా అప్పుడు భోజనం చేసేసి మళ్ళీ ఇంట్లో వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. సో ఇప్పుడు ఈ మార్నింగ్ అయితే టైము 9 అలా అవుతుంది కదా. ఇప్పుడు నాకున్న వర్క్స్ మీకు చూపిస్తాను, సో చూడండి, ఓకేనా. చూసారు కదండి, ఇక్కడ టిఫిన్ చేసిన గిన్నెలు, ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి. మార్నింగ్ హడావిడిగా అయిపోతుందనమాట. పిల్లల్ని రెడీ చేసేసి కొంచెం నేను లేట్గా వెళ్ళాను అనుకోండి, మళ్ళీ గడ్డి అయితే లేట్ అవుతుంది, తనకు మళ్ళీ డ్యూటీకి వెళ్ళటానికి లేట్ అవుతుంది. అందుకనేసి నేనైతే ముందు ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను, అన్నం కూర పిల్లలకి టిఫిన్లు పోసిచ్చి. సో గిన్నెలు ఏమన్నా ఉంటే ఇట్లా సింక్లో వేసి వెళ్తాను. అలాగనే తను రాంగలోనే నేను ఇంకా టిఫిన్ పోసి తనకి ఇచ్చేస్తాను కదా. ఇంకా తర్వాత నేను కూడా తిన్నవన్నీ ఇప్పుడు క్లీన్ చేయాలి. తను వెళ్ళిపోయాడు, ఈ గిన్నెలు క్లీన్ చేయాలి. అలానే కౌంటర్ టాప్ కూడా కొంచెం శుభ్రం చేయాలన్నమాట. సో ఈ ఫస్ట్ పని అయితే ఇదండి. అండ్ ఇది దీని తర్వాత సో హౌస్ కూడా చూడండి, కొంచెము అంతగా ఇదిలాగా లేదు కదా. సో ఇదైతే ఊడ్చి మాప్ పెట్టాలి, తుడవాలి. అండ్ తుడిచిన తర్వాత మీకైతే వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయండి, అవి కూడా ఆరబెట్టుకోవాలి. ఇంకా ఫ్రెష్ అయిపోయి చలో గేదెల దగ్గరికి అయితే వెళ్తాను. ఇదండి ఈ వర్క్, ఈ 1.5-2 గంటలు సో దాదాపు పడుతూనే ఉంటుంది అనుకోండి పని అనేది. సో ఈరోజు అయితే నేను ఈ వర్క్ తను వెళ్ళిపోయాక నేను చేసుకున్న వర్క్ ఇంటి దగ్గర ఇదండి. అలానే ఇంకా కర్రీస్ అయితే మార్నింగ్ చేసి పెడతాను కదా, 4:30 or 5కి లేస్తాను, ఇంకా అప్పుడే చేసి పెట్టుకుంటాను. ఏమన్నా ఉంటే ఇలా సర్ది పెట్టుకుంటాను అనమాట. కర్రీ ఇది రైసు నాకు ఒక్కదానికే. దాని తర్వాత నేను 3ంటికి వచ్చి అన్నం తినేసి తర్వాత క్లీన్ చేస్తాను. ఇంకా ఉన్న కర్రీస్ కొంచెం కొంచెంగా దీంట్లో ఉంటే పెట్టేసుకుంటాను అనమాట.